మీరైతే ఇప్పుడు మనం ఏలూరు నుంచి రాట్నాలకుంట వెళ్తాం. రాట్నాలకుంట అనేది చాలా ఫేమస్ అయిన టెంపుల్. అక్కడ ఏంటంటే ప్రతి ఆదివారం కూడా మనకి మేకబొమ్మలు వస్తారు. అలాగే ఒక పండగ వాతావరణం కనపడుతుంది. మీ అందరికి కూడా ఇప్పుడు అదంతా చూపిస్తాను. ఆ వీడియో వస్తే చూడండి. ఓకే, మనమైతే ఇప్పుడు రాట్నాలకుంట అయితే చేరుకున్నాం. రాట్నాలకుంట ఆదివారం వస్తే కనుక పళ్ళు పూజలు చాలా మంది చేయించుకుంటారు, అవన్నీ ఉంటాయి. మీకు ఆ వెనకాల కనిపించేది టెంపుల్ అన్నమాట. అదే టెంపుల్ కనిపించేది. ఇక్కడ ఆదివారం వస్తే ఒక పండగ వాతావరణం కనపడుతుంది అంతా కూడా. చూస్తున్నారు కదా, ఇవన్నీ బొమ్మల కొట్లు, చుట్టూ చుట్టూ బొమ్మల కొట్లు ఉంటాయి. అలాగే మీకు అటు కనిపించే షెడ్లన్నీ కూడా వంటలు చేసుకునే షెడ్లు అన్నమాట. మీకు అది కూడా చూపిస్తాను. ఆ గుడి ఎంట్రన్స్ అయితే ఇట్లా ఉంటది, చూస్తున్నారు కదా, ఇది గుడి ఎంట్రన్స్. ఇది డెవలప్ చేశారన్నమాట. అంతకుముందు చిన్న గుడి చిన్న గుడిలా ఉండేది రాట్నాలకుంటమ్మ తల్లి. తర్వాత ఏం చేశారంటే దీన్ని పెద్ద చేశారనమాట. ఆర్చ్ కట్టి డెవలప్ చేశారు. గుడి అయితే చాలా బాగుంటది. అమ్మవార్లు ఇద్దరు అమ్మవార్లు ఉంటారు. మీ ఇక్కడ ఫ్లెక్స్ లో చూపిస్తున్నాను కదా, ఇలా ఉంటారు అమ్మవారు. ఫ్లెక్స్ లో చూపిస్తున్న విధంగా ఉంటారు అమ్మవారు. ఇలా ఉంటారు అమ్మవారు. ఇక్కడ మేకలు కోళ్ళు చాలా తెగుతాయి. వాళ్ళ వాళ్ళంతా పండగ వాతావరణం ఉంటుంది. మీకు అందరికీ చూపిస్తారు. ఇక్కడ అమ్మవారి చీరలు అమ్ముతారు.
అమ్మవారి గర్భాలయంలో భక్తులు అమ్మవారి గర్భాలయంలో తెలుసుకుంటున్నాం.
ఇది వ్యూ పాయింట్. అందులో ఐడి కార్డు ఉంటుంది, ఐడి కార్డు ఉంటుంది.
అమ్మవారి గర్భాలయంలో తమ గోత్రనామం నేరుగా అమ్మవారి గర్భాలయంలో చేసుకోవచ్చు.
ఇది ఎంట్రన్స్ ఇలా అయితే ఉంటది. చాలా అందంగా ఉంటది. మా వాళ్ళు అయితే వచ్చారు, ఇక్కడ వెయిట్ చేస్తున్నారు.
రత్నాలకుంట అనేది ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి జిల్లా పెదవేగి మండలంలో జిల్లా కేంద్రమైన ఏలూరుకు ఉత్తరాన దాదాపు పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక గ్రామం. వన్ ఫైవ్ నైన్ చారిత్రక సందర్భం. రత్నాలకుంట గురించి నిర్దిష్ట చారిత్రక రికార్డులు పరిమితంగా ఉన్నప్పటికీ చారిత్రాత్మకంగా గొప్ప పశ్చిమ గోదావరి ప్రాంతంలో దాని స్థానం ఈ ప్రాంతాన్ని పాలించిన వివిధ రాజవంశాల ప్రభావాలను అనుభవించి ఉండవచ్చని సూచిస్తుంది. ఈ విశాల ప్రాంతం శాతవాహనులు, ఇక్ష్వాకులు, పల్లవులు, చాళుక్యులు, చోళులు, కాకతీయులు మరియు విజయనగర సామ్రాజ్యంతో సహా అనేక ముఖ్యమైన రాజవంశాల ఆధిపత్యంలో ఉంది.
ఈ రాజవంశాలు ఆంధ్రప్రదేశ్ సాంస్కృతిక మరియు చారిత్రక ప్రకృతి దృశ్యంపై శాశ్వత ప్రభావాన్ని చూపాయి. సాంస్కృతిక మరియు మతపరమైన ప్రాముఖ్యత. ఈ గ్రామం మరియు దాని పరిసరాలు అనేక దేవాలయాలకు నిలయంగా ఉన్నాయి, ఇది గొప్ప సాంస్కృతిక మరియు మతపరమైన వారసత్వాన్ని సూచిస్తుంది. సమీపంలోని ముఖ్యమైన దేవాలయాలలో పెదవేగిలోని శివుని ఆలయం మరియు గార్లమడుగులోని శ్రీ కోదండరామ ఆలయం ఉన్నాయి. ఈ ప్రదేశాలు ఈ ప్రార్థనా స్థలాల చుట్టూ కేంద్రీకృతమై ఉన్న దీర్ఘకాల మతపరమైన ఆచారాలు మరియు సమాజ సమావేశాల ఉనికిని సూచిస్తున్నాయి. One five nine Accessibility. Ratnalakunta road మార్గం ద్వారా చేరుకోవచ్చు, ఏలూరు వంటి సమీప పట్టణాలు అనుసంధానాన్ని అందిస్తాయి. సమీప రైల్వే స్టేషన్లు ఏలూరు మరియు పవర్పేట్ గ్రామానికి మరియు గ్రామానికి ప్రయాణానికి వీలు కల్పిస్తాయి. పెదవేగి మరియు విజయరాయి నుండి వచ్చే స్థానిక బస్సు సర్వీసులు నివాసితులకు మరియు సందర్శకులకు అదనపు రవాణా ఎంపికలను అందిస్తాయి. వన్ ఫైవ్ నైన్ రత్నాలకుంట చరిత్ర లేదా సాంస్కృతిక ఆచారాల గురించి మరింత వివరణాత్మక సమాచారం కోసం మీరు ఆసక్తి కలిగి ఉంటే ఏలూరులోని స్థానిక పరిపాలనా కార్యాలయాలు లేదా ప్రాంతీయ చారిత్రక ఆర్కైవ్లు మరిన్ని అంతర్దృష్టులను అందించవచ్చు. మూలాలు.
వీళ్ళందరూ అయితే దర్శనం కోసం వెయిట్ చేస్తున్నారు.
మనమైతే మా ఫ్రెండ్ది వాణిల ఫంక్షన్ జరుగుతుంది. అదే మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయిది అబ్బాయిది నూతన వస్త్ర అలంకరణ జరుగుతుంది. మనం అయితే ఇక్కడ మహాలక్ష్మి ఏసీ కళ్యాణ మండపం మా వాడిది. ఆ, మామూలుగా ఇక్కడ మనకి ఏసీ కళ్యాణ మండపాలు ఉంటాయి. ఆ, మామూలుగా అవుట్ సైడ్ వంటలు చేసుకునేవి కూడా ఉంటాయి. మీకు అది కూడా చూపిస్తాను ఇప్పుడు. ఇప్పుడు మీకు కనిపించే షెడ్లన్నీ కూడా ఆ, వంటలు చేసుకునేవి.
ఏ లాక్ చేసావా?
ఆ, సీసా ఉంది.
పెట్టావు కారు.
ఇది మీకు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇదంతా కూడా పచ్చని వాతావరణంలో ఉంటది, చెట్లు ఉంటాయి, చల్లగా ఉంటది. ఈ షెడ్ మనకి ఇక్కడ గ్యాస్ ఇస్తారు, ఆ, అలాగే పొయ్యిలు కావాలంటే పొయ్యిలు ఇస్తారు. అన్ని రెంట్ దొరుకుతాయి ఇక్కడ. మనం జస్ట్ సరుకులు ఏమున్నాయో అవి తెచ్చుకుంటే సరిపోతుంది. ఇక్కడ తెచ్చుకొచ్చి వండుకోవచ్చు అనమాట. ఇవి షెడ్లు అనమాట, ఇవన్నీ షెడ్లు. మీరు ఒక ఫ్యామిలీ వస్తే ఇలా షెడ్ ఇచ్చేస్తారనమాట. అంటే మీరు ఎంతమంది అని చెప్పి బుక్ చేసుకోవాలి దీన్ని. షెడ్ కాస్ట్ కూడా చాలా తక్కువ ఉంటుంది. ఇది చూస్తున్నారు కదా, ఇలా ఉంటాయి షెడ్లు. ఇలా అందరూ భోజనాలు చేస్తున్నారు, చూస్తున్నారు కదా. ఇది ఇలాగే ఇలాంటి షెడ్లు చాలా ఉంటాయి అనమాట. ఓకే, ఆ, మన మనకైతే ఇప్పుడు అది మన కళ్యాణ మండపం, అది మనం ఇప్పుడు అక్కడికి వెళ్దాం. మనకి ఇక్కడ గ్యాస్ ఇస్తారు, ఆ, అలాగే పొయ్యిలు కావాలంటే పొయ్యిలు ఇస్తారు. అన్ని రెంట్ దొరుకుతాయి ఇక్కడ. మనం జస్ట్ సరుకులు ఏమున్నాయో అవి తెచ్చుకుంటే సరిపోతుంది. ఇక్కడ తెచ్చుకొచ్చి వండుకోవచ్చు అనమాట. ఇవి షెడ్లు అనమాట, ఇవన్నీ షెడ్లు. మీరు ఒక ఫ్యామిలీ వస్తే ఇలా షెడ్ ఇచ్చేస్తారనమాట. అంటే మీరు ఎంతమంది అని చెప్పి బుక్ చేసుకోవాలి దీన్ని. షెడ్ కాస్ట్ కూడా చాలా తక్కువ ఉంటుంది. ఇది చూస్తున్నారు కదా, ఇలా ఉంటాయి షెడ్లు. ఇలా అందరూ భోజనాలు చేస్తున్నారు, చూస్తున్నారు కదా. ఇది ఇలాగే ఇలాంటి షెడ్లు చాలా ఉంటాయి అనమాట. ఓకే, ఆ, మన మనకైతే ఇప్పుడు అది మన కళ్యాణ మండపం, అది మనం ఇప్పుడు అక్కడికి వెళ్దాం.